విజయవాడ దుర్గమ్మకు కాణిపాకం దేవస్థానం తరపున ఎమ్మెల్యే మురళీమోహన్ పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం వారికి దుర్గగుడి ఈవో అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం అందించగా పండితులు వేద ఆశీర్వచనం అందించారు. దసరాలో దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది అంటున్న ఎమ్మెల్యే మురళీమోహన్తో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఈ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు అమ్మవారికి కాణిపాకం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు ఎమ్మెల్యే మురళితో పాటుగా కాణిపాక ఈవో అలాగే ఆలయ సిబ్బంది అంతా కూడా వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రస్తుతం మనతోటి ఎమ్మెల్యే మురళి ఉన్నారు. సార్ చెప్పండి, అమ్మవారికి పట్టు వస్త్రాలు కాణిపాకం నుంచి సమర్పించారు, అమ్మవారి దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఒక పర్యాయం, అట్లాగే నవరాత్రుల సందర్భంగా ఒక పర్యాయం, రెండు పర్యాయాలు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం నుంచి చీర సారే పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది ఒక సత్సాంప్రదాయాన్ని ప్రారంభించడం జరిగింది పెద్దలు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. రెండు ఆలయాల్లో కూడా పరస్పర సహకారంతో అభివృద్ధి అన్నది చేసుకోవాలన్నటువంటి ఉద్దేశం. అలాగే ఇక్కడ నుంచి కూడా కాణిపాక వినాయక స్వామి వారి ఆలయంలో జరిగే బ్రహ్మోత్సవాల సందర్భంగా సారి రావడం అనేది ఒక ఆనవాయితీగా కొనసాగుతోంది. ఈ ఆనవాయితీని, ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడం కోసం ఈరోజు అర్చక స్వామి వాళ్ళు అర్చక స్వాముల వారితో అలాగే అధికార గణంతో ఈరోజు మేము రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, అర్చకులు కూడా శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా ఘనమైనటువంటి స్వాగతాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్న, ఆలయాలు ఏ రకంగా అయితే మనం భక్తులతో విరాజిల్లుతూ ఉంటుందో ఆ ప్రాంతమంతా కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉంటుందన్నది మనకున్నటువంటి నమ్మకం. మా ప్రాంతంలో కూడా కాణిపాకంలో అక్కడ జరుగుతున్నటువంటి నిత్య కళ్యాణం కావచ్చు, లేదా నిత్య ఉత్సవాలు, లేకపోతే నిత్య పూజల కారణంగా ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంది. ఇక్కడ మొన్న ఇంత వరదలు వచ్చినా కానీ అమ్మవారి కృపా కటాక్షాలతో ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా కాపాడగలిగామంటే ఇదే ఒక నిదర్శనం. కాబట్టి భక్తిని పెంపొందించుకోవాలా. ప్రజలందరూ కూడా అమ్మవారికి కానీ లేదా స్థానికంగా ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళి మనం భక్తి భావంతో నడుచుకుంటే ప్రకృతి మనల్ని కరుణించడం కోసం భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడని తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా నేను ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా, సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా నాకు ఇట్లాంటి ఒక మహద్భాగ్యం కలగడం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టం, పూర్వజన్మ సుకృతం. స్వామివారి తరపున పట్టు వస్త్రాలు తీసుకురావడం అనేది మహద్భాగ్యం. జీవితానికి ఇంతకన్నా గొప్ప అవకాశం ఉండదనేది నా బలమైనటువంటి విశ్వాసం. కాబట్టి స్వామివారి సేవలో, అమ్మవారి సేవలో ఎప్పుడూ ఉండే భాగ్యాన్ని స్వామి అమ్మవార్లకు నిత్యం నేను ఒక భక్తుడిగా అలాగే ఈ రకమైనటువంటి అవకాశం కల్పించమని మళ్ళీ మళ్ళీ కూడా ప్రార్థించుకుంటూ ఉన్నా. అందరూ బాగుండాలని కోరుకోవడం జరిగింది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పాలన అందిస్తుంది. కాబట్టి ఆయనకు మరింత శక్తినిచ్చి, సో అటు వినాయక స్వామి వారు ఇటు అమ్మవారు కూడా మరింత శక్తినిచ్చి ప్రజలకి ఎవరికైతే అవసరాలు ఉన్నాయో వారి అవసరాలన్నింటినీ కూడా తీర్చే యుక్తిని శక్తిని ప్రసాదించమని, ప్రజలందరికీ కూడా మంచి చేయమని స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాం.
ఆలయంలో ఏర్పాట్లు చూశారు మీరు ఇప్పటి వరకు, పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా చూశారు, క్యూ లైన్స్ కావచ్చు, భక్తులకు అందుతున్న సౌకర్యాలు కావచ్చు, ఎట్లా అనిపించింది?
చాలా అద్భుతమైనటువంటి సౌకర్యాలని కల్పించినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము కాణిపాకం నుంచి సిటీలోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఇక్కడికి రావడం కోసం వచ్చినటువంటి క్రమంలో చాలా పకడ్బందీ ట్రాఫిక్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అందుకని మేమందరం కూడా మా వాహనాలన్నింటినీ కూడా దాదాపుగా రెండు మూడు కిలోమీటర్లకు అవతల పెట్టి దేవస్థానం తరపున ఒక బస్సు తీసుకుని రావడం జరిగింది. ఇతరులు కూడా మనం అంతరాయం కలిగించకూడదు. మనం అక్కడ నుంచి ఇక్కడికి ఒక సత్సాంప్రదాయంతో వస్తున్నప్పుడు ఇక్కడ వచ్చే భక్తులకి ఇబ్బంది కలిగించకూడదని బస్సులో ఇక్కడికి రావడం జరిగింది. మా వాహనాలన్నింటినీ కూడా బయట పెట్టి చూసినప్పుడు చాలా చక్కగా ఏర్పాట్లు ఉన్నాయి. భక్తులందరూ కూడా వచ్చిన వారు సంతృప్తిగా దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. ఈ ఒక గంట గంటన్నర సమయం ఇక్కడ గడిపినప్పుడు క్యూ లైన్లో కానీ అన్నీ మనం గమనిస్తున్నాం. ఎందుకంటే మేము కూడా అక్కడ నిర్వహణ చేస్తున్నాం కాబట్టి మనకు ఇక్కడికి ఏమైనా వ్యత్యాసం ఉన్నాయా, మనం ఇక్కడ నుంచి నేర్చుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయన్నటువంటి అంశం కూడా పరిశీలించడం జరిగింది. చాలా చక్కగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పాలకులకి అదేవిధంగా అధికారులకి అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ చెప్పండి, ఏదైతే ఆలయానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అలాగే ఆలయంలో చేసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్తున్నారు. అలాగే కాణిపాకం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు ఆలయ సిబ్బందితో పాటుగా ఎమ్మెల్యే మురళి, అలాగే ఆలయ ఈవో, వైదిక కమిటీ సభ్యులంతా కూడా హాజరయ్యారు. కెమెరా పర్సన్ తేజాతో కాంతి, hmtv ఇంద్రకీలాద్రి నుంచి.